పూర్వం క్రీస్తు శకం అంటే క్రీస్తు పూర్వం అంటే క్రీస్తు కంటే పూర్వం ఇంకా మానవాళి ఉంది.
ఉంది, ఉన్నారు కదా, లేదని కాదు కదా. అదే విషయం నేను చెప్తున్నాను. ద్వారకాలో శ్రీకృష్ణ పరమాత్మ పరిపాలించినటువంటి రాజ్యం ద్వారకా భారతదేశంలో గుజరాత్ రాష్ట్రంలో సోమనాథ్లో ఉంది.
ఉమ్,
ఇప్పటికి కూడా సముద్ర గర్భంలో శ్రీకృష్ణ పరమాత్ముడు స్వయంగా నిర్మించినటువంటి కట్టడాలు భూగర్భంలో ఉన్నాయి. దానికి రిలయన్స్ వారు చూశారు, టాటా బిర్లా వారు కూడా చూశారు. దానిలో ఉన్నటువంటి అవశేషాలన్నీ మన జాగ్రఫీ ఛానల్లో చూపించారు, సైంటిస్టులు అందరి దగ్గర ఉన్నాయి. మరి దాన్ని పరిశీలిస్తుంటే 5000 సంవత్సరాలని క్లియర్గా చెప్తున్నారు. మరి అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ 5000 సంవత్సరాల ముందే ఉన్నాడు కదా. మరి వీళ్ళు పూర్వం ఎందుకు అంటే ఎవరెవరైతే ఈ పదకి ఏమిటంటే, మనము మొదటి నుండి కూడా మనకు వేదం ఏం చెప్పిందంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ.
ఉమ్.
మన భారతదేశంలో మనందరం కూడా భారతీయులందరం కూడా ఏ దేశం నుండి ఎవరు వచ్చినా, వారు శత్రువులైనా ఎవరైనా మన ఇంటికి వస్తే మనం ఏ విధంగా అతిథికి భగవంతుడిగా పూజ చేసుకుంటే వారికి సత్కారాలు చేస్తున్నాము. మన భారతీయులకి మొదటి నుండి అదే అలవాటు, వేదాన్ని పాటించటం. ఎవరు పాశ్చాత్యుల వారు, ఫ్రెంచ్ వారు కానీ, ఈస్ట్ ఇండియా వారు కానీ, బ్రిటిష్ వారు కానీ, మనకు అతిథి వచ్చాడు, వాడు భగవంతుడితో సమానం, వారిని ఆశ్రయించటం, వారి చేత మనం తిరిగి మనం దెబ్బలు తినటం, తిరిగి వారి చేత అన్యాయానికి లోనవటం. కానీ మన సనాతనమైన ధర్మం గొప్పది కాబట్టి వాళ్ళు మన ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని మనం ఏదైతే పూజ చేసుకున్నటువంటి మన గోమాత ఉందనుకోండి, మన గోమాతలో ఉన్నటువంటి ఉత్కృష్టత కానీ ఇవన్నీ తెలుసుకుంటూ వారికి వారే వెళ్ళిపోయారు. అటువంటి పరిస్థితి కూడా ఈ భరతమాత కల్పించింది. అందువల్ల వాళ్ళు ఏర్పరచుకున్నారు.